అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు వీడియోలో ఒకే కుటుంబం నుంచి ఐదుగురు కానిస్టేబుల్ ఉద్యోగాలు అనేది సంపాదించారండి. ఇటీవల విడుదలైన ఏపీ పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల్లో ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్రేల గ్రామానికి చెందిన ఒకే కుటుంబం నుంచి ఇద్దరు అక్క చెల్లెళ్ళు అంగిడి శ్రావణి, సరస్వతి కానిస్టేబుల్ అంటే సివిల్లో ఉద్యోగానికి ఎంపికయ్యారు. వారి అక్క అంగడి మాధవి 2014లో సివిల్ కానిస్టేబుల్గా ఉద్యోగం పొందారు. ఇదే కుటుంబం నుంచి అంగిడి కృష్ణారావు 2013లో, మురళీకృష్ణ 2018లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆ కుటుంబం అంతా అనకూడదండి మనం పోలీస్ కుటుంబం లాగా, ఎందుకంటే ఒక కుటుంబంలో ఐదుగురు డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది చాలా గ్రేట్. అది ఒకరికొకరు పోటీ పడినట్టున్నారు. అన్న తమ్ముడును అక్క చెల్లెళ్ళు పోటీపడి మరీ ఉద్యోగాలు సంపాదించుకున్నారు. వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. వారి స్ఫూర్తిని మనం నలుగురికి తెలియజేసి మన పిల్లలకు వాళ్ళలో స్ఫూర్తి నింపడానికి అందరికీ తెలియజేద్దాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తాం. ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.